ఈ మధ్య వైరల్ ఫీవర్స్ చాలా కామన్ అయిపోయాయి. ప్రత్యేకంగా స్కూల్కి వెళ్ళే పిల్లల్లో తరచూ వైరల్ ఫీవర్స్, కోల్డ్, కాఫ్ వస్తుంటాయి. దీనికి హోమియోపతిలో మెడిసిన్స్ ఏమైనా ఉంటాయా? డాక్టర్ గారి మాటల్లోనే వినేద్దాం.
ఈ రాబోయే వైరస్ వాళ్ళకి అటాక్ చేయకుండా దీంట్లో ప్రివెన్షన్ మెడిసిన్ లాస్ట్ టైం మీ దగ్గర నేను కరోనాకు ముందు తీసుకున్నా, దానివల్ల నేను చాలా మటుకు సేవ్ అయ్యా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా ఫ్యామిలీ మొత్తం ఎటువంటి దాంట్లో పడకుండా, ఫస్ట్ దీంట్లో పడకుండా ఐదు సెకండ్ దాంట్లోకి పడ్డా వెంటనే మనం బయటకు పడగలిగాం.
హ్మ్. యెస్ సార్. అవును. ఆల్రెడీ మేము మా దగ్గర ఉన్నప్పుడు ఒక పర్సన్ ఒక త్రీ మంత్స్ తీసుకుంటే వాళ్ళకి ఆల్ పర్పస్ అని ఒక మెడిసిన్ సెలెక్ట్ చేస్తామండి.
ఇందాక చెప్పిన ట్వెల్వ్ది.
వాళ్ళకు ఆ, వాళ్ళకి అదే ఆల్ పర్పస్ అని ఆ పర్సన్కు ఏ ప్రాబ్లం వచ్చినా ఆ మెడిసిన్ వేయొచ్చు అనమాట.
మకరం వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా మీకు మూడో స్థానంలో శని, మూడులో ఉండే శని చాలా మంచివాడు. కాకపోతే ఇంకా ఎవరెవరికి ఎటువంటి ఫలితాలు ఇస్తాడు, ఏ భావం విషయంలో ఎలాంటిది ఇస్తాడు అనే విషయం తెలుసుకోవాలి. ఇక మీరు ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ప్రధానంగా ఇక్కడ మూడో స్థానంలో శని యొక్క సంచారం జరుగుతున్నప్పుడు పరాక్రమము, ప్రయత్నపూర్వకంగా చేసేటువంటి వాటికి లాభములు, సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోవడము అనేటువంటివి ఇస్తాడు మూడులో శని. కాకపోతే సర్క్యులేషన్, మనీ సర్క్యులేషన్ స్థానంలో ఉన్నాడు కాబట్టి మీరు ఎవరికి మనీ ఇస్తున్నారు, ఎటువంటి విషయాలకి అనేది ఒక్కసారి కొంచెం ఆలోచించుకొని చేసుకుంటూ ఉండాలి. కాకపోతే ఇక్కడ మూడులో శని ఉన్నప్పుడు ఏదైనా ప్రాపర్టీ అమ్మడానికి చాలా బాగుంటుంది. అంటే గతంలో ఏదో అనుకున్నాము, అదంతా రేట్ రావట్లేదు, లేకపోతే ఆ ల్యాండ్ అనవసరంగా తీసుకున్నాము, ఆ లొకాలిటీ మనం వెళ్ళము, ఉండము, ఎందుకు అనుకున్నది తీసేయడానికి చాలా బాగా అనుకూలిస్తాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా కొంత కెరియర్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో కూడా అనుకూలత ఉంటుంది మూడులో శని ఉన్నప్పుడు. అదేవిధంగా ఇన్సూరెన్సెస్ మూలంగా కలిసి రావడం కూడా జరుగుతూ ఉంటుంది. కాకపోతే కొంచెం సంతానానికి సంతానానికి మంచి లాభదాయకంగా ఉంటుంది. సంతానం పొందుదాం అనుకునేటువంటి వారికి కూడా చాలా యోగ్యవంతంగా ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు ఈ యొక్క మకరం వారికి చెప్పాలంటే. కాకపోతే జీవిత భాగస్వామి యొక్క తండ్రి యొక్క ఆరోగ్య విషయంలోని జీవిత భాగస్వామిని కాస్త ఏదైనా ఈ బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయం తెలుసుకోవాలి. అదేవిధంగా ఉద్యోగ ప్రయత్నాలు చక్కగా కొనసాగుతాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి, చేసేటువంటి ఉద్యోగంలో ప్రమోషన్స్ కూడా ఇస్తాడు. కాకపోతే ఇక్కడ ఏంటంటే రాహుతో కూడినటువంటి శని కొన్ని కొన్ని మాయగా కొన్ని విషయాలు ఏంటి ఇలా అనుకుంటే ఇలా జరిగింది అనేటువంటి కొన్ని మాయ కూడా జరుగుతూ ఉంటుంది. అంటే లోపల ఒకటి అనుకున్నాం, బయటికి అవుట్పుట్ వచ్చేసరికి ఇంకోలాగా రావడం, ఒక్కోసారి తక్కువ ఎక్స్పెక్ట్ చేస్తే ఎక్కువ అవుట్పుట్ రావడం కూడా జరుగుతూ ఉంటుంది. కాకపోతే మీకు అష్టమ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి ప్రధానంగా ఇక్కడ ఈ ఎయిత్ హౌస్ కేతువు అనేటువంటిది గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏమిటి అంటే, ఏదైతే మీరు ప్రయత్నం చేస్తుంటారో, ముఖ్యంగా ఈ ఇన్సూరెన్సెస్ మూలంగా చేసేటువంటి ప్రయత్నాల విషయంలో మరియు యాన్సిస్టర్స్ ప్రాపర్టీ తాతగారు ఆస్తికి సంబంధించినటువంటి విషయంలో ఇక్కడ అష్టమ స్థానంలో కేతు ఉండడము, మూడులో శని ఉన్నప్పుడు ఆ ప్రాపర్టీస్ విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. గణపతి ఆలయాలకు కాస్త ఎక్కువగా వెళ్తూ ఉండండి, అమ్మవారి ఆలయాలకు రెగ్యులర్గా విజిట్ చేస్తూ ఉండండి. చండీ వినండి, చండీ పారాయణం చేసి దగ్గరికి వెళ్ళి కూర్చోండి. గోవులకి బెల్లము, గ్రాసము, క్యారెట్స్ తినిపించండి, అన్ని విధాలా బాగుంటుంది. శని ఏలినాటి శని అనుకోండి, అర్ధాష్టమ శని అనుకోండి, అష్టమ శని అనుకోండి, లేదా శని మహద్దశలు అనుకోండి, శని అంతర్దశలు అనుకోండి. మొట్టమొదటిగా మనం అమ్మో కష్టాలు ఇచ్చేస్తాడు, అమ్మో ఫైటింగ్ చేయాలి, అయ్యి బాబాయ్ ఏమైపోతుందో, ఫస్ట్ ఈ భయం నుంచి బయటికి రండి. ఎందుకంటే ఫైటింగ్ మనమే కాదు, దేవతలు కూడా వాళ్ళు ఫైట్ చేస్తారు లైఫ్లో. మనమందరం మొక్కేటువంటి లలిత అమ్మవారు బండాసుడితో ఫైట్ చేయలేదా? శివుడు త్రిపురాసుర సంహారం చేశాడు. గణపతి, మనం చూడండి ఏ దేవతను తీసుకోండి, వాళ్ళకేమి సుఖంగా హ్యాపీగా అలా ఏం కూర్చొని లేరు. ఆంజనేయ స్వామి మనకి లంకకు వంద యోజనాల లంక ఇక్కడ నుంచి ఎగురుకుంటూ వెళ్ళి అక్కడ చాలా బీభత్సం చేసి మళ్ళీ వచ్చాడు. శ్రమ పడకుండా ఉన్నారా ఒకసారి ఆలోచించండి. మహాగణపతి ఆయన ఎన్ని గణపతి యొక్క వృత్తాంతంలో మనం విన్నాంగా. అదేవిధంగా శివుడు, విష్ణువు ఎన్ని అవతారాలు ఎత్తాయండి, రామావతారం, కృష్ణావతారం. ఏ ఎందుకు ఏం కష్టం, ఎందుకు నాకు ఇవన్నీ ఎందుకని చెప్పి దూరంగా ఉండొచ్చుగా. అంటే మన జీవితం దేవతలైనా, యక్షులైనా, గంధర్వులైనా, మనుష్యులైనా ప్రతి జీవి కూడా దేవతలతో సైతం వాళ్ళ లైఫ్లో ఒక కృషి చేసేటువంటిది, ఫైట్ చేసేటువంటిది ఉంది. మనందరం ఏంటంటే ఫైట్కి దూరంగా పారిపోతున్నాం, అమ్మో నాకు వద్దు, అది సంసార చక్రం నుంచి కూడా దూరంగా పారిపోతున్నాం, అమ్మో నాకు పెళ్ళొద్దు, ఎవడు ఎవడు పడతాడు, అమ్మో నాకు పిల్లలు వద్దు, ఎవడా బాధ్యత తీసుకుంటారు, అమ్మో నాకు ఉద్యోగం వద్దు, చక్కగా నేను ఏ ఆశ్రమంకి వెళ్ళిపోతాను అని అనుకుంటున్నారు. కానీ ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇవన్నీ మీ యొక్క కర్మలు. శని కర్మకారకుడు, కర్మను అందించడం మాత్రమే శని యొక్క బాధ్యత. అంతేగాని శని వస్తున్నాడు అనగానే అమ్మో ఏదో అయిపోతుంది, ఏదో మునిగిపోతుంది, ఏదో అయిపోతుందని కాదు. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది సాటర్న్ ఆల్వేస్ టీచర్స్, అంటే మనకి ఒక విషయాన్ని నేర్పిస్తూ ఉంటాడు. మనకి చూడండి, ఏదైనా కష్టం వచ్చినప్పుడే మనకి దానికి ఇంకొక మార్గం తెలుస్తుంది. ఒక ఒక రూట్లో వెళ్తున్నాము, ఆ యొక్క రూట్లో వెళ్తున్నప్పుడు అక్కడ ఉండేటువంటి ప్రాంతం బ్లాక్ అయింది, అప్పుడు మనం ఇంకొక మార్గం గుండా వెళ్ళి గమ్యాన్ని చేరుకుంటాం. అంటే గమ్యం చేరుకోవడానికి కొన్ని ఆటంకాలు ఏర్పడితేనే మీకు మరొక కొత్త రూట్ తెలుస్తుంది. కొత్త రూట్కి వెళ్తున్నప్పుడు మీకు జ్ఞానం పెరుగుతుంది. అలాగే లైఫ్లో కూడా ఒక ఉద్యోగం పోయింది, ఇంకో ఉద్యోగం వస్తుంది.
లేదా ఇంకోటి ఏదో కష్టం పడుతున్నాం, ఫైనాన్షియల్గా ఇబ్బంది వస్తుంది, అప్పుడు ఇంకో ఫైనాన్షియల్గా ఇంకెలా సంపాదించాలని తెలుస్తుంది. కాబట్టి ఏంటి, శని ఆల్వేస్ కర్మకారకుడు, లాభాలకు కారకుడు, ఉద్యోగానికి కారకుడు, ఆయుష్కి కారకుడు. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించండి. శని ఎప్పుడు కూడా మనం ఎక్కువగా శ్రమ పడుతూ ఉంటే మన మనల్ని ప్రత్యేకంగా ఆయన ఇబ్బంది పెట్టేది ఉండదండి. నిత్యము మీరు పని చేసుకుంటూ ఉండండి, ఏదో ఒక పని, ఖాళీగా ఉండకుండా మీకు ఖచ్చితంగా బాగుంటుంది. అయితే శని యొక్క ప్రభావం తగ్గడానికి మీరు చేయవలసిన దేవతా ఆరాధనలు ఏంటో చెప్తాను. మీకు దగ్గరలో ఆంజనేయ స్వామి కానీ, గణపతి కానీ, లక్ష్మీనరసింహస్వామి కానీ, స్కందుడు కానీ, శక్తి ఆలయం, అమ్మవారి ఆలయాలు ఏమున్నా రోజు ఒక్కసారి వెళ్ళడం మీరు ప్రాక్టీస్ చేయండి. అంటే మీరు రోజు ఒక్కసారి వెళ్ళేసి అక్కడ ప్రదక్షిణం చేసుకుని చక్కగా అక్కడ కూర్చొని ఒక కాసేపు రాండి, మీరే చూస్తారు దాని ప్రభావం. ఎందుకంటే మన చుట్టూ ఉండే ఆరాతో సంబంధం ఉంటుంది గ్రహ ప్రభావాలు. ఎప్పుడైతే మనం ఒక పాజిటివ్ ఆరాలోకి ఎంటర్ అయ్యామో నెగటివ్ ట్రిగరింగ్ అనేది తగ్గిపోతుంది. పాజిటివ్ ట్రిగర్ అంటే మనకి ఏమంటే ఒక్కసారిగా గుడికి వెళ్తే అన్ని కష్టాలు పోతాయో కాదు, మీరు ఎలా హ్యాండిల్ చేయాలి, మీ మనసు మీ ఆలోచనలు అన్నీ కూడా క్లియర్ అవుతాయి, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే దీంతోపాటు మీకు దగ్గరలో గోశాలలు ఉంటే గోశాలకు వెళ్తూ ఉండండి. గోశాలలకు వెళ్ళే గోవుల యొక్క ఎనర్జీ కూడా కంప్లీట్ పాజిటివ్ ఎనర్జీ, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా దీంతోపాటు మీరు కొంచెం ఏమవుతుంటుందంటే ఏలినాటి శని, అర్ధాష్టమి శని, అష్టమ శని, శని దశల్లో ఉన్నప్పుడు మనిషికి తెలియకుండానే ఒక బద్ధకము, ఒక లేజినెస్, ఒక పోస్ట్పోన్ చేయాలనే తత్వం ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఒక టబ్బులో వాటర్ తీసుకుని అందులో గోరువెచ్చని నీళ్ళు తీసుకుని అందులో కాస్త కల్లుప్పు వేసి అందులో కాళ్ళు పెట్టి అట్లా కూర్చోండి కాసేపు. అది మరీ వేడి కాళ్ళు కాలిపోయి అంటే కాదు, గోరువెచ్చని నీళ్ళు. మీరు చూస్తారు, మీలో తెలియకుండానే ఒక నెగటివ్ ఎనర్జీ బయటకు పోతున్న ఫీలింగ్ మీకు వెంటనే సెకండ్స్లో తెలుస్తూ ఉంటుంది. అలాగే ఈ శని కుజులు పరస్పర వీక్షణలో ఉన్నప్పుడు మీనరాశిలో శని ఉంటూ ఈ సంవత్సరం మనకి పంచగ్రహ కూటమి మూడు సార్లు వస్తుంది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో. జనవరిలో ఒకసారి, ఫిబ్రవరిలో రెండు సార్లు, మరి చతుర్గ్రహ కూటమి రెండు సార్లు వస్తుంది. అంటే ఎప్పుడూ కనీ విని ఎరగనటువంటిది వస్తుంది. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా కనీ విని ఎరుగని వింతలు చూస్తాము. గ్రూపులు గ్రూపులుగా, అది నాకు ఉగ్రవాదులే అనుకోండి, రాజకీయ నాయకులే అనుకోండి, గ్రూప్స్ గ్రూప్స్గా ఏర్పడడం చూస్తాము. గ్రూప్స్గా ఏర్పడి జయాలని వాళ్ళు జయం పొందడం అనేటువంటి చూస్తాం. వైరస్లు చూస్తాం. అదేవిధంగా అగ్ని ప్రమాదాలు, యాక్సిడెంట్లు, అటాక్లు ఇట్లాంటివన్నీ ఉన్నాయి. కాబట్టి మీరు ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ఎక్కువగా గుంపులు ఉండే ప్రదేశాలు ఎక్కువ తిరగకండి. ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ప్రధానంగా మీరు, ఎందుకంటే ఇది ఒక సంవత్సరంన్నర పాటు ఉంటుంది కాబట్టి మీ ఇష్టదైవాన్ని తలుచుకొని బయలుదేరండి, అమ్మవారు మిమ్మల్ని రక్షించి తీరుతుంది. అదేవిధంగా గోశాలకు వెళ్ళి గోవులకి బెల్లము, క్యారెట్స్ తినిపిస్తూ ఉండండి. చండీ పారాయణం చేయండి, చండీ వినండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది. శ్రీమాత్రే నమః.